పసందైన రుచుల ఆస్వాదనకు చిక్కబళ్ళాపురలో ప్రసిద్ధి చెందిన చంద్రు హోటల్ పేరిట ఉన్న ఈ ఆహారశాల నెలవు. రుచికరమైన వంటకాలు నాణ్యతతో అందిస్తూ 3 దశాబ్దాలుగా ఆదరణ పొందుతూ మంచి గుర్తింపు పొందింది చంద్రు హోటల్.
నా పేరు సూర్యగౌడ్,
సూర్యగౌడ్ గారు, ఎక్కడ స్వస్థలం మీది?
నాది పుట్టపర్తి, ఆంధ్రప్రదేశ్.
పుట్టపర్తి. ఇక్కడికి పని నిమిత్తం వచ్చారా?
మేము బెంగళూరు వెళ్ళేప్పుడు ఎప్పుడైనా కానీ మాకు on the way 1 o'clock 12 o'clock అయితే ఖచ్చితంగా చందు హోటల్లో బాగుంటుందని మన కారు కూడా పార్కింగ్ చేసి దూరం నుంచి అయినా నడుచుకుని వచ్చి తినేళ్తాం.
ఓ ఆహా, అంటే ఇంతకు మునుపు మీరు వచ్చున్నారు ఇక్కడికి.
అప్పుడైనా బెంగళూరు వెళ్తే ఖచ్చితంగా లంచ్ టైంకి అయితే వస్తాం.
నేను 8 years flavour ఇంకా మర్చిపోలేదండి, సేమ్ ఫ్లేవర్ అదే స్టైల్లోనే ఉంది, చాలా బాగుంది.
బాగుంది.
8 years before వచ్చాను, అదే మళ్ళీ పేరు తెలియదు, పొరపాటు అయిపోతుంది.
అవును,
అన్న చెప్పడం వల్ల మళ్ళీ ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు రెగ్యులర్ ఇక్కడ. ఇంకొకటి బేకరీ ఉంది ఆడ దిల్ పసంద్, అది తీసుకొని మళ్ళీ ఇక్కడికి రావడం, తినడం, మళ్ళీ వెళ్ళిపోవడం. This is ప్రశాంత్.
మీ పేరు?
మా పేరు రాము, మా టాక్సీ సర్వీస్.
రాము గారు. ఆహా,
సో రెగ్యులర్గా మేము బెంగళూరు పుట్టపర్తి వచ్చేటప్పుడు ఈ హోటల్ విజిట్ చేస్తాము. ఈ హోటల్లో చాలా టేస్టీగా ఉంటుంది. Specially chicken pulao, mutton ముద్ద.
chicken pulao ఈరోజు ఏం తిన్నారు?
ఈరోజు పలావ్ చికెన్ తిన్నాను, చాలా బాగుంది.
ఎలా ఉంది? స్వల్ప మోతాదులో మసాలాలు, తగిన ఉప్పు కారాల మిశ్రమంతో తయారైన ఆయా వంటకాల్లో ఎలాంటి అధిక ఘాటు, కారం అనిపించలేదు. ప్రతి వంటకం సువాసనలతో ఈ ప్రాంత పల్లె రుచుల ప్రత్యేకతను చాటి చెప్పింది. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలోని చిక్కబళ్ళాపూర్ అనేటువంటి పట్టణంలో. ఈ ఊరు గురించి నాకు గతంలోనే తెలుసు. ఆ సందర్భాన్ని అనేక ప్రసారాల కోసం ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసుకున్నాను, కానీ రాలేకపోయాను. ఎట్టకేలకు ఇవాళ రావడం జరిగింది. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నేను ప్రప్రథమంగా ముందుగా ఏ ఆహారశాల గురించి చేద్దాం అనుకున్నానంటే, ఇప్పుడు ఈ ప్రసారం అవుతుంది కదా, చంద్రు హోటల్ అని ఉంటుంది. ఈ హోటల్ గురించి చేద్దాం అనుకున్నాను. ఎట్టకేలకు ఇవాళ వచ్చిన తరుణంలో మనకు గోపీనాథ్ గారు అనుమతించి చక్కగా అన్నీ కూడా ఎంతో వివరణాత్మకంగా చిత్రీకరణకు మునుపే తెలిపారు. ఎంతో సంతోషదాయకం. ఆహారశాల గురించి అనేక విషయాలు తొలుతగా తెలుసుకుందాం.
అంతకంటే మునుపుగా నాకు ఈ చెంబు చాలా బాగా నచ్చింది. అసలు చూడగానే ఇది ఇంట్లో ఉన్న వాతావరణం అసలు చూడండి. సాధారణంగా ఇలాంటి చెంబులే మన ఇళ్లలో చిన్నవి ఉంటాయి. ఇది మాత్రం అసలు చాలా ప్రత్యేకంగా అనిపించింది. చూస్తేనే అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. మీకంటూ ఈ ఊర్లో మంచి పేరుంది. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి?
ఫస్ట్ ఇంకా క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ బాగుంది. అంటే మా ఫాదర్ 30 ఇయర్స్ ఇంకా 33 ఇయర్స్ ఇంకా హోటల్ నడుపుతా ఉన్నారు.
మీ నాన్నగారు ప్రారంభించింది?
మా నాన్నగారు ప్రారంభించారు రామచంద్ర అని.
నాన్నగారి పేరు రామచంద్ర.
రామచంద్ర చంద్రు చంద్రు అనేది వాళ్ళ పేరు చంద్రు అంటే ఫోటో నాన్నగారు.
ఓహో, నాన్నగారు. ఓ, చిత్రపటంలో ఉంది.
అవును,
మీ నాన్నగారి పేరు రామచంద్రు, ముద్దుగా చంద్రు అంటారు.
రామచంద్ర చంద్రు అని, చంద్రు చంద్రు అని అంతాను లోకల్ అని చంద్రు అంటే తెలిసేది. 92లో స్టార్ట్ చేసాము ఇది.
ఆహా,
1992లో స్టార్ట్ చేసాము. అప్పటి ఇంకా హోటల్ నడుపుతూ ఉంటారు.
ఓహో
2019లో మా ఫాదర్ తీరిపోయారు.
ఓహో.
మేము మా బ్రదర్ నడుపుతూ ఉన్నాము అప్పుడు.
మీ తమ్ముడి పేరు?
లోహిత్ బాబు.
లోహిత్ బాబు. మీ పేరు గోపీనాథ్.
ఓకే, గోపీనాథ్.
ఆహా. మీ నాన్నగారి తర్వాత మీరు నిర్వహణ.
మీరు నడిపిస్తాం.
అయితే మీకు ఇంత మంచి పేరు రావడం వెనక కృషితో పాటు నాణ్యత పాటిస్తూ ఉంటారు.
అవును,
మన దగ్గరికి వచ్చేవారు ఏది ఎక్కువగా తినేందుకు ఆసక్తి చూపుతారు? అంటే నేను తినబోతున్నాను అప్పుడు తింటాను మీరు చెప్పేదాన్ని బట్టి.
మాదంతా morning 7 o'clock biryani ready అవుతుంది.
అవునా?
Morning 7 o'clock biryani ready. లేదు 10 గంటల వరకు హోటల్ ఉంటుంది. రెస్ట్ ఏం లేదు, లీవ్ అట్లే రాత్రి 10 గంటల వరకు.
రాత్రి 10 గంటలకి.
స్టాఫ్ మాత్రం 2 షిఫ్ట్ ఉంది.
ఆహా.
హోటల్ మాత్రం కంటిన్యూ ఉంటుంది. బ్రేక్ అట్లా ఏమి ఉండదు.
అలా ఏమి ఉండదు.
Mutton biryani, chicken biryani, dosa, call soup అది మార్నింగ్ ఉంటుంది. ఒక 10, 10:30 గంట వేరే ఐటమ్ రెడీ అయిపోతుంది. Mutton biryani, chicken biryani, నల్లి ముళ్ళ fry, mutton fry, liver fry, boti fry, నాటి కోడి masala, chicken masala, liver ghee roast, boti ghee roast, తలై మాంస, ఇಷ್ಟು ఐటమ్.
అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు ఆ దృశ్యాల్లో కూడా ఇక్కడ ఆహారం పెద్ద పెద్ద రెస్టారెంట్ల మాదిరిగా అలా కాకుండా పల్లెటూరు తరహాలో ఉంటుంది.
అవును, నాటి స్టైల్.
కర్ణాటక గ్రామీణ వంటల ఆ రుచిని ఇక్కడ అందిస్తూ ఉంటారు.
అవును.
నాకు ఒక సందేహం అండి, ఏదైతే పులుసు గ్రేవీ ఉంటుంది కదా, అది ఆకుపచ్చ వర్ణం అంటే రంగులోకి వస్తుంది. అంటే ఏమైనా ఆకుకూరలు తయారవుతాయా?
ఆకుకూరలు కొన్ని కూరలు వేస్తాము, పాలకు కొన్ని వేస్తాము, పాలకూరలు వేస్తాము.
ఆకుకూరలు కూడా పాలకూర కలుస్తుంది.
మరి ఏమంటే ఇది బార్డరు, కర్ణాటకకి ఆంధ్రకి బార్డర్ ఉంది. బార్డర్ మీకు ఆంధ్ర వాళ్ళు మాకు కస్టమర్స్ అనే ఉంటారు.
వస్తూ ఉంటారు.
కర్ణాటక అయిన ఇంకా బార్డర్నే అయినా ఇంకా రౌండ్ కారం ఇవంతా మా ఆంధ్ర స్టైల్లోనే ఉంటుంది 90.
ఓహో.
అవును,
అంటే రెండు విధాలుగా అందరూ ఇరు ప్రాంతాల వారు.
రెండు విధాలు కస్టమర్ ఈ ప్రాంతాల్లో చాలా కారం తింటారు. దాని నుంచి రెండు తరగనే ఉంటుంది రౌండ్ కారం
నాకు బాగా ఇష్టం కర్ణాటక వంటకాలు అంటే, అందుకే నేను
ఉంటుంది. ఈ నాటి స్టైల్ రౌండ్ కారం ఉంటుంది మాది. మీ చిన్నబళ్ళాపురం మిర్చి అంటే ఫేమస్, చిక్కబళ్ళాపురం మిర్చి ఫేమస్, చిక్కబళ్ళాపురం మిర్చి అంటే ఫేమస్.
చిక్కబళ్ళాపురా? ఆహా. ఓహో.
దాని నుంచి నాటి మిర్చి, నాటి మిర్చి
ఓ, బాగా గమనించగలరు. చిక్కబళ్ళాపురం, చిక్కబళ్ళాపూర్ మిరపకాయకి ప్రసిద్ధట. అంటే ఇక్కడ ఏదైనా మార్కెట్లు అవి
మా మార్కెట్ ఏం లేదు, మార్కెట్ ఉంది లోకల్. చిన్నబళ్ళాపురం మిర్చి అంటే ఫేమస్, మిర్చి అండ్ గ్రేప్స్ బాగా, ద్రాక్ష కూడా.
ద్రాక్ష కూడా.
మా ద్రాక్ష తోట చాలా ఉంటుంది.
ద్రాక్ష తోటలు ఉంటాయా? అసలు ఎంత బాగుందండి ప్రకృతి కూడా ఇక్కడ.
అవునవును.
అయితే మీరు నిర్వహణలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము మా నాన్న జొట్ల ఇంకా చేస్తూ ఉన్నాము, అట్లే కంటిన్యూ జొట్ల ఇంకా చేస్తూ ఉన్నాము తోడ్పాటుగా.
ఓహో, మీ నాన్నగారికి తోడ్పాటుగా ఉండేవాళ్ళు.
మా నాన్న తిరుపతికి అంత ఫుల్ అంతా మేమే మా ఇన్ఛార్జ్గా చేస్తూ ఉన్నాం,
అయితే ఇప్పుడు పూర్తిగా మీ సోదరుడు మీరు నిర్వహణలో ఉన్నారు.
చేస్తాము.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఉదయం నుంచే ఉపాహారం అల్పాహారంతో ఉంటుంది, అంటే టిఫిన్స్తో మొదలవుతుంది.
టిఫిన్స్ స్టార్ట్ అవుతుంది 6:30.
అప్పుడు ఇడ్లీ, దోశ.
ఇడ్లీ ఉండలేదు, dosa, call soup, mutton biryani, chicken biryani, goat biryani. Goat biryani every Sundays goat biryani ఉంటుంది.
అయితే ఈ ప్రాంతం ఎక్కడండి?
Chikkaballapur, Chikkaballapur
చిక్కబళ్ళాపూర్లో ఉన్న అడ్రస్ ఎక్కడ?
Elepete, BB road, BB road nearest Elepete.
ఓహో, అది ప్రధాన రహదారి, main road.
అది BB road, main road NH 7 వాకే ప్యారలల్ రోడ్లోనే ఉండేది.
పోతే మీరు వంటలు చేస్తూ ఉంటారా?
చేస్తామంట.
ఎందుకు అడిగానంటే నేను నాకు చూపిస్తూ వారే వంటలు చేయడం జరిగింది అనేక వంటకాలని. నిజంగా చాలా సంతోషం అండి. నేను మీ ఊరు గురించి ఇందాక మీతో పంచుకోవడం జరిగింది.
ఓకే,
మీ ఊరు వస్తే తొలుతగా మీ హోటల్ గురించి వీడియో చేద్దాం అనుకున్నా.
సరే సరే,
రాత్రి రావడం, మీరు అనుమతి ఇవ్వడం.
ఓకే.
అయితే మీకేమి ఇష్టం? మీకు ఇక్కడ మీకేమి ఇష్టం?
మాకు అన్ని ఐటమ్ ఇష్టమే, అట్లా ఇష్టం లేదు, అన్ని ఐటమ్ ఇష్టమే.
అన్నీ ఇష్టమేనా?
మేము చాలా బిర్యానీ లోకల్ చాలా బిర్యానీ చేస్తారు, బిర్యానీ, మటన్, నాటి కోడి అన్ని వెరైటీస్ చాలా ఉంటుంది.
ఇది ఓ బిర్యానీ
లివర్ గీ రోస్టు, నల్లి ముళ్ళ ఫ్రై ఇంత లోకల్ ఎంతో దొరకదు అంత మా దగ్గర.
మీ దగ్గర దొరుకుతుంది. అయితే ఇది కొంచెం వ్యత్యాసం ఉంది, అంటే పలావ్ మాదిరిగా ఉంది.
పలావ్ ఇది ఈవెన్ ఒరిజినల్గా pulao biryani, Muslim style biryani orange colour వస్తుంది.
పలావ్ pulao. ఆహా, మీ నాన్నగారు ప్రారంభించింది పలావే.
ఇది మా పలావ్, పలావ్ అనే
ఎవరు ఈ సూత్రీకరణ తయారీ విధానం ఎవరు నేర్పించారు?
మా నాన్న అంత, మా నాన్నగారు
మీ నాన్నగారు. మీ నాన్నగారికి ఎట్లా ఇంతకు మునుపు ఈ రంగంలో ఉన్నారా?
లేదు, వాళ్ళు అగ్రికల్చరు వ్యవసాయము, వ్యవసాయం కుటుంబం నుంచి ఈతకు వచ్చి ఇది హోటల్స్ వేసి హోటల్ ఇంకానే అంతే.
ఓహో, వ్యవసాయ కుటుంబం. ఇక్కడే. ఎక్కడ స్వస్థలం మీది?
మాది ఈత నియర్ దేవనహಳ್ಳಿ పక్కల, చిక్కబళ్ళ దగ్గరే.
మహా చిక్కబళ్ళాపూర్కి దగ్గరే ఉంటుంది. అయితే అనేక విషయాలను నేను తెలుగులో తెలుసుకోవడం జరిగింది, కన్నడలో కూడా తెలపగలరు.
ఓకే.
అంటే ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, అలా ఏమేమి మన దగ్గర లభిస్తూ ఉంటాయి, చిరునామా గురించి కన్నడలో చెప్పగలరు.
ಕನ್ನಡ. ನನ್ನ ಹೆಸರು ಬಂದು ಗೋಪಿನಾಥ್ ಅಂತ. ನಮ್ಮ ತಂದೆಯವರು 1992 ಅಲ್ಲಿ ಹೋಟೆಲ್ ಓಪನ್ ಮಾಡಿದ್ದು, ಚಂದ್ರು ಹೋಟೆಲ್ ಅಂತ. 92 ಇಂದನೂ ನಮ್ಮ ತಂದೆಯವ್ರ ಜೊತೆ ನಾವು ನೋಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ವಿ. ನಮ್ಮ ತಂದೆಯವರು 2019 ತೀರ್ಕೊಳ್ತಾರೆ. ಆವಾಗಿಂದ ನಾವೇ ಹೋಟೆಲ್ ನಡೆಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ವಿ. ನಮ್ಮ ಹೋಟ್ಲಲ್ಲಿ mutton biryani, ಚಿಕನ್ ಬಿರಿಯಾನಿ, ಕಾಲು soup, dosa, mutton fry, chicken fry, ನಲ್ಲಿ ಮುಳೆ ಫ್ರೈ, liver fry, ಬೋಟಿ ಫ್ರೈ, ಕೈಮಾ, mutton chops, ನಾಟಿ ಫ್ರೈ, ನಾಟಿ ಮಸಾಲ ಎಲ್ಲ ಸಿಗುತ್ತದೆ.
ధన్యవాదాలండి.
ಧನ್ಯವಾದ. Thank you.
నేను తింటూ మా వాళ్ళతో పంచుకుంటాను.
Okay sir, thank you.
సంతోషం.
అయితే మనకి రకరకాల వంటకాలని వడ్డించడం జరిగింది. ఏం వడ్డించారని తెలుసుకుందాం. ఇదేంటండి?
Mutton fry,
పొట్టేలు కూర వేపుడు. ఇది chops, masala,
mutton chops, mutton masala, liver fry, liver fry, సరే boti fry, liver ghee roast, chicken masala, keema, chicken fry.
లివరా ఇది? బోటి బోటి, keema, సాధారణం ఇది. ఓకే, ఇక తింటూ ఆ రుచిని మీద పంచుకుంటాను. మనకి ఇక్కడ గమనించవచ్చు రాగి ముద్దని ఎంత ముచ్చటగా ముద్దుగా ఉందో చూడండి. ఈ వర్ణం ఎలా అనుకూరిందన్నది తింటూ మీతో పంచుకుంటాను. అలానే మనకు గుడ్డు కూడా అందించడం జరిగింది. కీర, ఉల్లిపాయలు, నిమ్మకాయ కూడా అందించారు. తింటూ చెప్తున్నానుగా మరోమారు, నేను మితాహారాన్ని ప్రోత్సహిస్తాను. ఇక్కడ ఇన్ని రకాలు ఉన్నా కూడా అన్నీ రుచి చూస్తాను, రుచి మాత్రమే చూస్తాను, ఆ రుచిని మీతో పంచుకుంటాను. తిందామండి.
ఓకే,
పొట్టేలు కూర వేపుడు రుచి చూద్దాం.
చాలు చాలు చాలు.
నల్లి కూడా ఇవ్వడం జరిగింది. ఆహా, ఈ మాంసం నాణ్యతతో కూడుకొని అలానే ఉడికించినటువంటి తీరు కారణంగా మెత్తగా కరకరలాడుతుంది. కొంచెం కారం, తెలియనటువంటి మసాలా ఘాటు, గుజ్జు గుజ్జుగా ఉంది ఆ మసాలా, ఉల్లిపాయలు నిండుగా ఉన్నాయి, కరివేపాకు ఉంది. తింటూ ఉంటే ఆ అనుభూతి మీరే అర్థం చేసుకోండి. అలానే నెయ్యి కూడా వినియోగం చేయడం జరిగింది కనుక ఆ నెయ్యి కమ్మదనం అన్నది ఈ రుచికి అదనం అన్నమాట. బాగుంది. జర్ర లోపల ఉన్నటువంటి గుజ్జు వచ్చేసింది.
అన్న ఎప్పటి నుంచో ఆ ragi mudda తినాలి, ragi mudda తినాలి అనుకున్నాను. కానీ జనరల్గా మన ప్రాంతంలో కూడా తిన్నాను. కానీ ఇది పక్కా అసలు ragi mudda అంటే ఇది ఏంది, ఓన్లీ రాగితో తయారు చేసింది.
అవును,
దానిలో రైస్ కానీ లేకపోతే ఇంకేదైనా కలపడం కానీ అట్లా ఏం లేదు.
మంచి అంశాన్ని ప్రస్తావన చేశారంటే ప్రాంతానికి ఒక విధంగా రుచిని ఇష్టపడతారు. ఇక్కడ ఏంటంటే ఎసురు తక్కువ, బియ్యం వినియోగం అన్నది తక్కువగా ఉంటుంది, పిండి ఎక్కువ ఉంటుంది. మన ప్రాంతాల్లో ఏంటంటే కొంచెం అదనంగా బియ్యం ఉంటాయి అన్నమాట, పిండి తక్కువగా ఉంటుంది. అలాగే రాగి పిండి ఆయా ప్రాంతాల్లో లభించడం అన్నది రకరకాలుగా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం అసలు చూస్తే ఎంత గుండ్రంగా ఉందండి, ముద్దుగా ఉంది ఆ వర్ణం.
అవును, ముద్దుగా.
అలా ప్రధాన ముడి పదార్థాలు ప్రజల యొక్క ఆ రుచి అభిష్టం మేరకు ఆయా ప్రాంతాల్లో ragi mudda తయారు కాబడుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ముద్దగా అలానే సంగటిగా కూడా తింటూ ఉంటారు. తర్వాత ఈ మటన్ చాప్స్ రుచి చూద్దాం.
మీరు అలానే నాకు ఒక సందేహం అండి. సాధారణంగా మా ప్రాంతంలో గమనిస్తే ఈ యొక్క గుజ్జు ఉంది కదా, గ్రేవీ అంటాం, ఇంత సాంద్రంగా చిక్కగా ఉండదు. ఈ చిక్కదనానికి కారణం ఏంటి?
మేము గసగస అంటాము దాన్ని, గసగస మళ్ళీ పాలాక్ వాడతాము. అది మటన్ చాప్స్. అది
ఇది చాలా అంటే టిక్గా ఉంది.
థిక్గా వచ్చేదానికి ఇది పాలాక్ వస్తుంది కదా, పాలాక్ వేస్తాము.
పాలాకు. ఓ, నేను అదే ఇందాక కూడా అడగడం జరిగింది, మరలా తింటున్నటువంటి సందర్భం గసగసాలు.
మళ్ళీ దానికి గసగస వేస్తాం.
అంటే ఇంత చూసారా మీరే, ఆ యొక్క పులుసు గుప్తంగా ఉండడానికి కారణం ఏంటంటే పాలకూరను కూడా వినియోగిస్తారు ఆయా మసాలాలతో పాటు. మీరు కొన్ని కొన్ని వంటకాలు గమనిస్తే కాస్తంత ఆకు పచ్చదనంతో ఉంటాయి. కారణం ఏంటంటే ఆ యొక్క ఆకుకూర వినియోగం వలన. ఎలా ఉంది మటన్ చాప్స్? ఏంటంటే ఈ మటన్ చాప్స్కి రుచికి కీలకం ఈ యొక్క గుజ్జు మసాలా. ఎంత బాగుందంటే అసలు ఉప్పుదనం, కారదనం, లేకపోతే మసాలా ఏం తెలియదు, అవన్నీ కలిస్తే వచ్చే ఒక కొత్త రుచి అని చెప్పొచ్చు. అంత బాగుంది. ఏదైతే ఈ ముక్క తింటూ ఉన్నప్పుడు ఆ పైన ఆ లోపల అంతటా కూడా ఆ మసాలా ఉంది కదా, నోటికి అందించగానే పంటి కింద నలుగుతున్నప్పుడు ఆ మాంసం తీరు, ఆ తర్వాత లోపల నుంచి వచ్చేటువంటి యొక్క మసాలా రెండు కలిస్తే అమోఘమే. కొంచెం
ఏంది ఒట్టి కూరదన్నా
అంటే ఇవి తొలుతగా కొంత పదార్థాలు మాదిరిగా తింటూ ఆ తర్వాత చివరిగా ఏదో ఒక కొరతో ragi mudda రుచి చూద్దాం. బోటి వేపుడు. మీరు దృశ్యాల్లో గమనిస్తే, మీరు గమనించారా, ఆ వేపుళ్ళు కూడా కొంచెం పులుసు పులుసుగా ఉంటున్నాయి.
అవును,
రాగి ముద్దలోకో, అలానే భోజనంలోకో, లేకపోతే ఏదైనా బిర్యానీ పలావ్లోకో కలిసే విధంగా
టేస్ట్ బాగుంటుంది అలాగుంటే.
కొంచెం ఆ వేపుడు కూడా మసాలాతో ఆ ద్రవత్వం తగిలే విధంగా అయితే తయారు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క అరుదైనటువంటి రుచి, ఏ రుచికి ఏ రుచికి కూడా పొంతన లేదు, విభిన్నత అయితే ఉంది. చాలా బాగుంది.
చెప్పాలంటే నేను ఇప్పటివరకు తిన్న బోటి వేపుడు, బోటి కూరల్లో ఇది ప్రథమ స్థానంలో ఉంటుంది. అంతగా నాకైతే నచ్చింది. మీరు కూడా కొంచెం లివర్ వేపుడు, కరివేపాకులు మాత్రం అన్ని కూరల్లో కూడా దండిగా వినియోగిస్తున్నారు. మీకు తెలిసిన విషయమే, నాకు మహా ఇష్టం. ఆ మసాలా గుజ్జుతో కరివేపాకులను చూద్దాం. మరి ఏ మసాలాలు వినియోగిస్తున్నారో తెలియదు కానీ ఒక్కొక్కటి చెప్పాలంటే రుచులు విషయంలో పోటీ పడుతున్నాయని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఎక్కడ కూడా నాకైతే మాత్రం పెద్దగా కారం మసాలాలు తెలియడం లేదు. సమతూకంగా పాటిస్తూ ఉన్నారు ఆ విషయంలో. చాలా బాగుంది. ఎలా ఉంది లివర్ వేపుడు?
బాగుంది, ప్రతి ఐటెం బాగుంది.
ఇందాక చెప్పుకున్నట్లే ప్రతి కూరకు ప్రతి వేపుడికి, కూర అంటే సహజంగా ఉంటుంది ఆ పులుసు, వేపుడు కూడా కాస్తంత ఈ మాదిరిగా ఆ మసాలా గుజ్జు ఉండేటట్టు ఉంచుతున్నారు. రుచిలో కీలకం ఆ మసాలా ద్రవ్యాలతో తయారు కాబడినటువంటి ఆ కూరల్లో ఉన్న ఆ గుజ్జు. నేను తింటూ ఉన్నప్పుడు అంటే నా యొక్క రుచి నేపథ్యాన్ని మీతో పంచుకున్నాను. ఆ మసాలాతో పాటు ముఖ్యంగా కరివేపాకు తగులుతూ ఆ మాంసం అన్నీ కలిసి అనుకోండి, ఒక మంచి అనుభూతి. ఇక్కడ కీమా ఉండ అంటారు, అది రుచి చూద్దాం. ఒక ఉండ,
ఒక్కటి కాదు.
ఓకే, ఇది కీమా ఉండ.
అలాగా ఉంటాం.
లోపల కూడా ఆకుకూర వినియోగం అయినట్టుంది.
ఓకే, అలాగ అలాగా అలాగే ఆకుడు సబ్బక్సి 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 అంటే వడాకంతా వేస్తాం అనుకోండి లోపల అది.
లోపల ఏదైనా ఆకుకూర వినియోగం అవుతుందా? సబక్సి ఏంటి? ఓహో, ఆకుకూర. అది ఒక ఆకుకూర అయితే వినియోగమైంది లోపల.
సబ్బక్సి సబ్బ
బాగుంది.
దీన్ని కూడా ఆ ఉండతో పాటు ఆ పులుసు లోపల వినియోగం కాబడినటువంటి ఆ ముడి పదార్థాలన్నీ కలబలిపి ఎక్కడో తెలియనటువంటి ఎక్కడో నలకంత ఎక్కడో ఒక పులుపు, ఒక కారం, కొంత ఘాటు అదిరిపోయింది. ఇక ఇప్పుడు ఇదేమన్నారండి, నాటుకోడే ragi mudda తిందాం.
నాటుకోడి
అంతకంటే మునుపుగా కొంచెం ఉందా, బాగా కాలుతా ఉంది, కొంచెం వడ్డించింది. ఇది మటనా?
mutton palav,
mutton palav కొంచెం అది mutton palav తిందాం. ఆ తర్వాత రాగి ముద్దని రుచి చూద్దాం. చాలు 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 చాలు. ఇక్కడ రుచి రావడానికి వాళ్ళకు ఉన్నటువంటి ఆ సూత్రీకరణలో వాళ్ళు అవలంబించేది ఏంటంటే ముఖ్యంగా 4 రకాల బియ్యాన్ని అయితే వినియోగిస్తారట. జీరా సాంబా, అలానే బాస్మతి, బాస్మతిలో విరిగినటువంటి బాస్మతి,
మళ్ళీ కేసరి.
కేసరి అనేటువంటి ఆ బియ్యం రకాన్ని కూడా వినియోగిస్తారట. అసలు చూడగానే మనకు ఆ ఆకుపచ్చదనంతో అసలు తినాలనిపిస్తూ ఉంటుంది. నేను కూడా అంతకు మునుపు ఈ యొక్క ఆహారాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఆ దృశ్యాలను చూసే ముగ్ధుడిని అయిపోయాను అనమాట. ఇది తింటూ ఉన్నటువంటి సందర్భం వేడి వేడిగా ఉంది ఈ యొక్క mutton palav. ఇక్కడ mutton biryani అని కూడా అంటారట. ఆహా,
సూపర్ ఉందన్న.
వెళ్ళిపోతుంది, ఉట్టిది తినేయచ్చు. నాకు ఎలా ఇష్టం అనేది మీకు తెలిసిన విషయమే. పైగా ఇంకా వేడిగా ఉంది కనుక ఒక ముద్ద అదనంగా తింటాం. ఉట్టిది తినేయొచ్చండి, అంత బాగుంది. ఎక్కడా కూడా ఇబ్బందికరంగా లేదు. ఇబ్బందికరంగా ఏంటంటే తింటున్నప్పుడు మంచి రుచిని పొందుతాం, తర్వాత ఏమన్నా కొంచెం ఇబ్బంది ఉంటుంది ఏమంటే అలా అయితే ఏమనిపించడం లేదు. చాలా బాగుంది, తృప్తికరంగా ఉంది. ఒక్క ముద్దని అట్లా అట్లా అరిటాకులో నుంచి ఇట్లా తీసుకున్నప్పుడు ఎంతో తృప్తి పొందుతాం, అంత కమ్మగా ఉంది. ఇక ముక్క రుచి చూద్దాం. బాగా ఉడికింది ముక్క. లేదంటే ప్రతి వంటకం తయారీ విషయంలో మాంసం ఉడికే విషయంలో కూడా తగు జాగ్రత్త వహిస్తున్నారు. ముందుగానే చక్కగా ఆ ముక్క ఉడికించుకొని తర్వాత ఏ అయితే వంటకాలు తయారీకి సిద్ధం కావాలో ఆ సందర్భాన్ని వినియోగిస్తున్నారు. చాలా బాగుంది. చాలామంది కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏం తిన్నా కూడా కుష్కా రూపంలో అంటే సాదాగా తినేస్తున్నారు. ఎందుకంటే కారణం ఏ మాంసాహారం కానీ ఇంకోటి కానీ దీంట్లో కలుపుకొని తినేందుకు అవసరం లేదు.
ముక్క చూడండి అసలు ఎలా ఉడుకుందో. ragi mudda రుచి చూద్దాం. నాటుకోడి, నాటుకోడి కదండి ఇది?
అవును సార్.
నాటుకోడి కూరతో ఇవ్వండి. వద్దా? ఓకే,
కలపడం ఓకే అయితే నేను మీ ముఖం మీద తీసుకెళ్తాను.
కొంచెం కొంచెం చాలు సార్. చాలు సార్.
ఓకే, కలిపారా? కలిపారు కదా? ఇప్పుడు తీసుకోండి సార్.
అసలైన గ్రామీణ నేపథ్య జోడి ragi mudda అలానే నాటుకోడి చాలా బాగుందండి. ప్రతి వంటకానికి కూడా వీళ్ళు వినియోగిస్తున్నటువంటి ఆ మసాలా, తర్వాత తయారు కాబడుతున్నటువంటి ఆ గుజ్జు గురించి, ఆ మసాలా పులుసు గురించే మనం కీలకంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకనంటే కారణం అవే ఈ వంటకాలకు మరింత రుచిని చేకూరుస్తున్నాయి. ముద్ద బాగుంది. ఏదైతే కర్ణాటక నేపథ్యం ఎలా ఉంటుందో బహుశా ఇంతకు మునుపు ఈ ప్రాంతాన్ని ragi mudda తిన్నవారికి నేను చెప్పే మాట కానీ లేదంటే చూసిన తరుణంలో కానీ ఆ యొక్క రుచి గుర్తుకు రావచ్చు. సాధారణంగా మన ప్రాంతాన్ని ఏంటంటే, అంటే నేను ఉండేది ఒంగోలు కనుక అక్కడ కానీ, ఇక ఆంధ్రాలో కొన్ని చోట్ల కానీ, కొన్ని చోట్ల రాయలసీమలో కూడా కావచ్చు, కొంచెం ఎసురు అంటే అన్నం ఎక్కువగా వినియోగం కాబట్టి రాగి సంగటి పరిధి కాస్త తక్కువగా ఉంటే ఇష్టంగా తింటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఆ ఎసురు అనేది చాలా తక్కువగా, రాగి పిండి అనేది ఎక్కువగా ఉంటే తింటూ ఉంటారు. అలా ఈ కర్ణాటక ప్రాంతం గ్రామీణంగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాన్ని ఏదైతే రాగి సంగటి రుచి ఉంటుందో అచ్చు అలానే ఉంది. దానికి ఆ యొక్క నాటుకోడి పులుసు చాలా బాగా ఒద్దికై మంచి రుచి. రాగి సంగటి ఎలా ఉంటుంది అంటే సాధారణంగా మనం ఇంతకు మునుపు తిన్నప్పుడు బియ్యం పరిధి, ఇసురు పరిధి ఎక్కువగా ఉంటుంది కనుక ఆ అన్న స్వభావం తెలియవస్తూ ఉంటుంది. ఇది మాత్రం రాగి పిండి యొక్క స్వభావం తెలియవస్తూ ఆ పులుసు ఏదైతే ఉందో అది బాగా ఆ రుచిని మార్చేసింది. అప్పుడు ఒక ప్రత్యేకమైన రుచి అనేది నాలుకకు చిక్కింది. అర్థమైంది కదా? ఆ రాగి సంగటి స్వతహాగా ఏ రుచి ఉంటుందో, అంటే అధిక రాగి పిండి వినియోగం కాబడినటువంటి ఆ రాగి ముద్దకు ఉండేటువంటి రుచి ఎలా ఉంటుందో ఆ రుచికి ఈ యొక్క మసాలా, నాటుకోడి మసాలా ఒక రుచిని కల్పించి ఈ రెండు కలబోతాయి ఒక ప్రత్యేకమైన రుచి. కాస్తంత ఎక్కడో తెలియని నలగంత పులుపుదనం, కొంచెం కారం, ఇంకొంచెం ఆ మసాలా యొక్క స్వభావం ఏకమై చాలా బాగుంది. చెప్పాలంటే ఇవన్నీ రుచులు కూడా గ్రామీణ నేపథ్యం, కర్ణాటక గ్రామీణ నేపథ్యం అంతే. ఇప్పటికే నిడివి పెరిగింది కనుక ఈ ప్రసారాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.